మరి అమ్మాయిలు?
అమ్మాయిలకు ఎలా అయిపోయిందంటే జాబ్స్ చేసే వాళ్ళకు హస్బెండ్ ఉన్నా లేకపోయినా ఒకటే అనేలాగా అయిపోయింది. అంటే ఒక తోడు కావాలనేది లేదు. నా దగ్గర పైసుంది ఈరోజు, నేను బతుకుతా, నేను ఏదైనా చేసుకొని బతుకుతా, నేను పైసా ఇట్లా ఇసిరేసి బతుకుతా అని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదని అట్లా అనుకుంటున్నాను.
వాళ్ళు సంపాదిస్తున్నారు కాబట్టి పొగరుతో మాకెవరున్నా లేకపోయినా.
పొగరు పొగరు కాదు, పొగరు కాదు, పొగరు కాదు. వామ్మో! అహం, అహం, అహం. పొగరు కాదు. ఏందంటే వాళ్ళకు భరోసా అనమాట. పూర్వము మన మన పేరెంట్స్‌ని తీసుకుంటే వాళ్ళు ఎక్కువ సంపాదించడానికి బయటికెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడు అట్లా లేదు. అందరూ ఈక్వల్ కాబట్టి అందరూ సంపాదిస్తున్నారు. అందరి దగ్గర డబ్బులున్నాయి. అప్పుడంటే వాళ్ళ దగ్గర డబ్బులుండేవి కాదు. వాళ్ళు బయటికెళ్ళి ఏదైనా తిందామన్నా కూడా హస్బెండ్‌ని అడిగి తీసుకొని బయటికెళ్ళి తినాలన్నా, కొనాలన్నా అట్లుండేది. ఇప్పుడు అట్లా లేదు కదా! దానివల్ల అమ్మాయిలేందంటే ఆ! వాళ్ళేనా గొప్ప, మేము కూడా గొప్ప.
సో, ఒకప్పుడు సంపాదన లేదు కాబట్టి ఆడవాళ్ళకి అబ్బాయిలు ఏమి అఫైర్‌లు పెట్టుకున్నా.